భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని సందర్భంగా ఈ నెల పద్నాలుగున సామాజిక న్యాయ సాధన రాజ్యాధికార సాధన సదస్సు నిర్వహిస్తున్నట్లు రాష్ట్రీయ మహాజన సమితి వ్యవస్థాపకులు కంబం ఆనంద్ కుమార్ వెల్లడించారు. లాడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మంగళవారం సదస్సుకి సంబంధించిన కరపత్రాలను ఆర్ఎంఎస్ నాయకులు ఆవిష్కరించారు. అమరావతి రోడ్లోని మదర్ తెరిసా కమ్యూనిటీ హాల్లో సదస్సు జరుగుతుందని చెప్పారు. చివరిగా స్టాలిన్ మాట్లాడారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. ఈ నెల పద్నాలుగో తారీఖున బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు సందర్భంగా మా రాష్ట్రీయ మహాజన సమితి ఆధ్వర్యంలో సామాజిక న్యాయ సాధన మరియు రాజ్యాధికార సాధన సదస్సు జరుగుతూ ఉంది. ఉదయం పదకొండు గంటలకి మన అమరావతి రోడ్లో ఉన్నటువంటి ఆలా హాస్పిటల్ పక్కనున్న మదర్ తెరిసా కమ్యూనిటీ హాల్లో ఉదయం పదకొండు గంటలకి అంబేద్కర్ గారి జయంతి వేడుకలు జరగబోతున్నాయి. దానికి ముందుగా ఉదయం పది గంటలకి మన శంకర్ విలాస్ సెంటర్ నుంచి కమ్యూనిటీ హాల్ వరకు ఒక భారీ ర్యాలీ, రాజ్యాధికార సాధన ర్యాలీ జరగబోతా ఉంది. కులాలు, మతాలు, పార్టీలు, సంఘాలు, వారు వీరు అనే తేడా లేకుండా అందరూ కూడా మరి ఈ సదస్సులో, ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక న్యాయం కొరవడింది. సామాజిక న్యాయం అనే దానికి అర్థమే లేకుండా పోయింది. ఎటు మాకు రాజ్యాధికారం అనే దాని మీద అది అందని ద్రాక్ష పండు అయిపోయింది. అందని ద్రాక్షలాగా ఊరిస్తూ ఉంది రాజ్యాధికారం అనేది. కనీసం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా మాకు అందినటువంటి సామాజిక న్యాయం కూడా క్రమక్రమంగా దూరం అయిపోతూ ఉంది. అనేక పార్టీలు వస్తూ ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు ద్వారా, మా ఓటు ద్వారా రాజ్యాధికారాన్ని కైవసం చేసుకున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత మమ్మల్నే కొట్టడం మొదలుపెట్టారు, మా అణగారిన ప్రజల్నే చంపటం మొదలుపెట్టారు, అక్రమంగా పోలీస్ కేసులు ఇరికించి జైళ్ళల్లో పంపిస్తూ ఉన్నారు. మాకు అందాల్సినటువంటి మరి రాజ్యాంగ ఫలాలని అందకుండా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక న్యాయానికి నిజంగా అన్యాయం జరుగుతూ ఉంది.
మరి నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ గారి గురించి తెలియని ఆలోచన లేని వాళ్ళు, ఏమి తెలియని వాళ్ళు కూడా అన్న అన్నట్టు మురికివాడల్లో వాళ్ళు బ్రతుకుతున్న వాళ్ళకి ఈ అంబేద్కర్ గారి ఆశయాలు చెప్పడమే కాకుండా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని కూడా ఎలా సాధించాలి, ఏమి చేయాలి అనే దాని మీద ఈరోజు ఫస్ట్ తారీఖు నుంచి నెక్స్ట్ పద్నాలుగో తారీఖు దాకా ఈ గ్రామాల్లో వాడవాడల్లో మాల ఐక్య సేవా సమితి తరపున బండ్లమూడి స్టాలిన్ బాబుగా నేను కూడా వాళ్ళతో కలిసి పనిచేస్తానని, బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ అంటే ఏంటి, అలా రాజ్యాధికారం అంటే ఏంటి, మనం ఆ పార్టీలకు ఎందుకు ఓటేయాలి, మన భారత రాజ్యాంగం చెప్పినట్లుగా రాజ్యాధికారం మనం తెచ్చుకోవాలనే ఉద్దేశం మీద ఆ దిశ మీద ముందుకెళ్ళాలని నేను కూడా వాళ్ళతో ప్రయాణం చేసి అంబేద్కర్ గారి గురించి తెలియని విషయాలు చాలామందికి తెలియదు, వాళ్ళ హక్కులేంటో తెలియదు, వాళ్ళు ఎలా ఓటేసుకోవాలో తెలియదు, ఓటు హక్కు అంటే కూడా తెలియదు, ఓటు కూడా అమ్ముకునే పరిస్థితి ఈరోజు రా ఇప్పుడున్న ప్రభుత్వాలు అలవాటు చేశాయి, ఈ రాజకీయ పార్టీలు అలవాటు చేశాయి. కానీ అలా కాదు, మనకు రాజ్యాధికారం కావాలి, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది, అది మనం ఆ బాటలో నడవాలని నేను కూడా వీళ్ళతో ప్రయాణం చేసి నెక్స్ట్ ఏప్రిల్ పద్నాలుగుకి ఆ మీటింగ్ భారీ ఎత్తున బడుగు బలహీన వర్గాలందరూ హాజరవ్వాలనే ఉద్దేశం మీద ఈ పాంప్లెట్ వేయడం జరిగింది.